ఓం అరుణాచలేశ్వరాయ నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. నమస్తుంగ శిరశ్చుంబి చంద్రచామరచారవే త్రైలోక్య నగరారంభాయ మూలస్తంభాయ శంభవే. పుణ్యభూమైనటువంటి భారతదేశంలో అనేకమైన దివ్య శైవ మహాక్షేత్రాలు నెలకొని ఉన్నాయి. వీటిల్లో దివ్యము, మహిమాన్వితము, భక్తులకు అఖండ పుణ్యాన్ని ప్రసాదించేటువంటిది అరుణాచల క్షేత్రము. ఈ అరుణాచలమును తిరువణ్ణామలై అని, అరుణాద్రి అని, శోణాద్రి అని, శోణగిరి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అరుణాచల దివ్యక్షేత్రంలో నెలకొని ఉన్నటువంటి స్వామివారు అగ్నితత్వంతో ప్రకాశిస్తూ ఉండటం ఒక విశేషం. భారతదేశంలో పంచభూతాత్మకమైన లింగాలు కలిగినటువంటి దేవాలయాలు విపులమైనటువంటి ప్రఖ్యాతిని పొందాయి. కంచి భూమితత్వానికి, చిదంబరం ఆకాశతత్వానికి, శ్రీకాళహస్తి వాయుతత్వానికి, జంబుకేశ్వరం జలతత్వానికి, అరుణాచలం అగ్నితత్వానికి ప్రసిద్ధిని పొందాయి. మానవుల యొక్క శరీరము పంచభూతములతో నిబిడీకృతమై ఉంటుందని మనకి పురాణాల ద్వారా తెలియబడుతున్నాయి. ఏ వ్యక్తి అయినా సరే తన జీవితకాలంలో వరుసగా ఈ ఐదు క్షేత్రాలు దర్శించినా, లేక అప్పుడప్పుడు అయినా సరే ఈ ఐదు క్షేత్రాలు దర్శించినా వారి శరీరంలో పంచభూతాత్మకమైన తత్వం స్థిరంగా ఉండి వారి జీవితం ధర్మబద్ధంగా శుభ సౌభాగ్యాలతో ప్రకాశిస్తూ ఉంటుందని మన యొక్క ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మానవుల యొక్క పాపాలన్నిటినీ దగ్ధం చేసేటువంటి అగ్ని లక్షణంతో ఈ అరుణాచలంలో ఉండేటువంటి స్వామివారు ప్రకాశిస్తూ ఉంటారు. అటువంటి పరమశివునికి మనమందరం భక్తితో నమస్కరించి మన పాపాలన్నీ పోగొట్టి కైవల్యాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉందాము. అరుణాచల క్షేత్రంలో సంవత్సరం పొడవుతా అనేకమైనటువంటి క్షేత్రానికి సంబంధించిన ఉత్సవాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి.
అనేక రకాలైన సాధనాల ద్వారా భారతదేశం నుంచే కాకుండా ప్రపంచంలో నలుమూలల నుంచి భక్తులు అరుణాచలానికి చేరుకుంటూ ఉంటారు. అరుణాచలేశ్వర స్వామి వారిని దర్శించి గిరి ప్రదక్షిణ గావించి తమ జీవితాన్ని సార్థకం చేసుకుంటూ ఉంటారు. బృహత్తరమైనటువంటి రాజగోపురాలతో, మండపాలతో, వివిధమైనటువంటి తీర్థాలతో అరుణాచల క్షేత్రం ప్రకాశిస్తూ ఉంటుంది.
అరుణాచల శివ అరుణాచల.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడ ఉండేటువంటి దేవాలయంలో స్వామివారిని దర్శిస్తే ఎటువంటి పుణ్యమో, సుమారు పద్నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉండేటువంటి అరుణాచలం కొండ చుట్టూతా ప్రదక్షిణ చేస్తే కూడా అటువంటి పుణ్యమే లభిస్తుంది. లింగమే కొండగా మారి, శివుడే కొండగా మారి, ఒళ్ళంతా కళ్ళుగా చేసుకుని తన కోసం ప్రదక్షిణ చేసేటువంటి భక్తులు అనుగ్రహించేటువంటి అపూర్వమైన దివ్యక్షేత్రం ఈ అరుణాచలం. మనమందరం సహజంగా ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ఇళ్లలో పూజలు ఏదైనా జరిగిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ఎక్కడైనా యజ్ఞయాగాదులు జరుగుతూ ఉంటే యాగశాల చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అంటూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తూ ఉంటాం. కానీ అరుణాచలంలో కొండ చుట్టూతా ప్రదక్షిణ అనేటువంటిది అత్యున్నతమైనటువంటి పుణ్యాన్ని కలగజేస్తుంది. సహజంగా శివుడు అభిషేక ప్రియుడు. అంటే ఒక చెంబుడు నీళ్లు తీసుకుని ఆ స్వామివారి మీద నమశివాయ అంటూ పోస్తే ఆయన ఎంతగానో పరవశించి మన కోరికలు నెరవేరుస్తాడు. కానీ అరుణాచలంలో శివుడు మాత్రము ప్రదక్షిణ ప్రియుడు. ఆయన చుట్టూతా కనుక ప్రదక్షిణ చేస్తే ఆయనకెంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. అటువంటి అరుణాచలం అనే పేరుతో పిలువబడే ఈ కొండ చుట్టూతా ప్రదక్షిణ చేయటానికి ఈ కృత్తికా దీపోత్సవం రోజున వేలాదిగా భక్తులందరూ తరలివచ్చి శివనామస్మరణ చేస్తూ ఆ కొండ చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. సహజంగా ఒక అంశం ఏంటంటే, మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ దేవత సంతోషించి మన కోరికలు నెరవేరుస్తారు. ఏ శివుని కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మనం ఈ కొండ చుట్టూతా ప్రదక్షిణ చేస్తామో శివుడే మన కోరికలు తీర్చడట. అక్కడ అదృశ్య రూపంలో ఉండేటువంటి దేవతలే మన కోరికలు నెరవేరుస్తారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, అక్కడ ఉండేటువంటి అదృశ్య రూపంలో ఉండేటువంటి దేవతలే ప్రదక్షిణం చేసేటువంటి భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు అనంటే శివుడే గనక ఉంటే ఆయన సాక్షాత్తు కైవల్యమే ప్రసాదిస్తాడు. అటువంటి దేవతలు తమంతట తాముగా వరాలిచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి భక్తిపూర్వక విధానం ఈ ప్రదక్షిణము. అంతేకాకుండా ఎంతోమంది శివభక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ వాళ్ళందరూ నడుస్తూ ఉంటే వాళ్ళ పాదాల యొక్క ధూళి తగిలి ఆ వీధంతా పావనమవుతుంది. అటువంటి వీధిలో మనం నడుస్తున్నాం. మనం పాపం చేశామో పుణ్యం చేశామో ఎవరికి వారికి తెలుస్తుంది. అయినప్పటికీ మహాభక్తుల యొక్క పాదరజము సోకిన ఆ మార్గంలో మనం వెళ్ళటం వల్ల మనకు కూడా సకల శుభాలు కలుగుతాయి. అది ఈ గిరి ప్రదక్షిణలో ఉండేటువంటి గొప్ప విషయం.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. అళగు సుందరముల వలె చెరినేను నీ ఉందమ భిన్నమై అరుణాచల. లోదూరి లాగిని లోగుహను చెరగా అనుసరించి తేముకో అరుణాచల. ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల. ఈ నింద తప్పు నిన్నేటికి తలపించితిక విడువారెవరరుణాచల. కనిన జనని కన్న ఘన దయదాయక ఇదియా అనుగ్రహం అరుణాచల. నిన్నే మార్చి ఎరుగనిక యుల్లముపై నీ ఊరుదిగా నుండు మా అరుణాచల. ఊరూరు తిరుగక ఉల్లము నినుగని అనగని దుతి చూపు మరుణాచల.
స్వామివారికి సంవత్సరం మొత్తం జరిగేటువంటి వివిధమైనటువంటి కార్యక్రమాలలో ఉత్సవాలకు ఒక విశేషమైన ప్రాధాన్యత ఉంది. గర్భగుడిలో ఉండేటువంటి స్వామి దర్శనానికి ప్రతిరోజు భక్తులందరూ తరలివెళ్ళి స్వామివారిని దర్శించి జీవితాన్ని ధన్యం చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఆలయానికి వెళ్ళలేరు కదా అనేక రకాల కారణాల చేత. అటువంటి భక్తుల కోసం తానే స్వామివారు స్వయంగా బయటకు వచ్చి భక్తుల్ని అనుగ్రహించేటువంటి విధానానికే ఉత్సవము అని పేరు. ఉత్తు ప్లస్ సవము. ఉత్తంటే ఉత్కృష్టమైన, సవము అంటే యజ్ఞం. ఒక యజ్ఞం ఎంత గొప్పగా ఎవరు చేసినా సరే చూసేవారికందరికీ పుణ్యం కలుగుతుందో, దేవాలయంలో కూడా ఎవరు ధనమిచ్చి ఈ యొక్క కార్యక్రమాలు చేసినా సరే చూసేవారు కూడా పుణ్యం వస్తుంది. కాబట్టి దీనికి ఉత్సవము అనేటువంటిది పేరు.
ఈ ఉత్సవాలలో స్వామివారు విశేషంగా ఆలయంలోంచి కదిలి వచ్చి భక్తులకందరికీ కమనీయంగా తమ దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉంటారు. వీక్షించండి, ఆ గర్భాలయం నుంచి, ఆ పదహారు స్తంభాల మండపం నుంచి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యస్వామి, ఇతర దేవతలు ఎంత సమున్నతమైనటువంటి అలంకార శోభతో మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. దివ్యమైన ఆభరణాలతో, సుగంధ పుష్ప మాలికలతో, వివిధ వాహనాల మీద ఈ కృత్తికా దీపోత్సవాన్ని భక్తులందరూ చూచి తరించటానికి, దానికి ముందుగా భక్తులందరినీ అనుగ్రహించటానికి ఈ దేవతామూర్తులందరూ కదిలి వస్తూ ఉండేటువంటి దృశ్యం అత్యద్భుతం, కమనీయము, రమణీయము, నాణ్యతో దర్శనీయము. చివరగా అమ్మవారు అయ్యవారు వేంచేసి ఉండటం అనేటువంటిది మరొక విశేషం. ఇక్కడ అమ్మవారికి అపీత కుచాంబ అనేటువంటి విశేషమైన నామం ఉంది. అంటే ఏమిటంటే, పాలు తాగేటువంటి కుమారస్వామిని కైలాసంలో వదిలేసి శివుడి మీద కొద్దిపాటి అలుకతో తపస్సు చేసి కంచిలో కొంతకాలం, ఆ తర్వాత అరుణాచలంలో తపస్సు చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందింది పార్వతీ అమ్మవారు. అలా కొంతకాలం పాటు పార్వతీ అమ్మవారు యొక్క పాలు తాగకుండా కుమారస్వామివారు ఉన్నారట. కాబట్టి అమ్మవారికి అపీత కుచాంబ అని పేరు. అంటే తాగనటువంటి పాలు కలిగిన తల్లి అనేటువంటి పేరు. ఈ ఆలయంలో ఈ కృత్తికా దీపోత్సవంలో జరిగేటువంటి ఈ యొక్క వాహన సేవలను ఎవరైతే వీక్షిస్తూ ఉంటారో అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వారికి అన్నానికి పానానికి ఎటువంటి లోటు ఉండదు. ఒకప్పుడు తను పిల్లవాడికి పాలు ఇవ్వకుండా ఇక్కడికి వచ్చింది కాబట్టి ఈనాడు తనను దర్శించేటువంటి భక్తుల యొక్క పిల్లలు, వారి పిల్లలు తరతరాలుగా అన్నానికి పానానికి ఎటువంటి లోపం లేకుండా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. ఎంతైనా పార్వతీమాత జగన్మాత కదా. కాబట్టి విశేషంగా ఇక్కడ జరిగేటువంటి వైభవోపేతమైనటువంటి ఈ ఉత్సవాలు సమస్త భక్తుల కోసము, వారి యొక్క సౌభాగ్యాల కోసము, వారి పాపాలన్నింటినీ పరిహరింపచేయడం కోసము ఈ ధ్వజ పతాకాలతో, ఛత్రచామరాలతో, మంగళ వాయిద్యాలతో, వివిధమైనటువంటి విన్యాసాలతో జరిగేటువంటి ఉత్సవ వైభవం భక్తులకందరికీ కన్నుల పండువగా ఉండటమే కాకుండా ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, పుణ్యాన్ని కూడా ప్రసాదించటం అనేది ఒక విశేషం. నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం మనకందరికీ తెలుసు. దీనినే యోగ పంచాక్షరి అంటారు. కానీ అరుణాచలంలో అంట అరుణాచల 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 అంటూ ఆ ఐదక్షరాలు ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. దీనిని జ్ఞాన పంచాక్షరి అనేటువంటి పేరుతో కూడా మనం పిలుస్తూ ఉంటాము.
ఓంకార వాక్యార్థ ఉత్తమ సమహీన నిన్నెవరెరుగువరరుణాచల అవ్వబోలె ఒసగి నాకు నీ కరుణ నన్నేలుట నీ భారం అరుణాచల. కన్నుకు కన్నై కనులేక కను నిను గను వరెవరు గను అరుణాచల. ఇనుము అయస్కాంతము వలె గవిసి నన్ను విడువక కలసి నాతో నుండుము అరుణాచల. గిరి రూపమైనట్టి కరుణా సముద్రమా కృప చేసి నన్నేలు అరుణాచల. క్రింద మీదటను చెన్నొందు కిరణమణి నా క్రిందు గతి మాపు అరుణాచల. కుట్రమందయుగోసి గుణముగ పాలించు గురు రూపమై వెలుగు అరుణాచల. పూచివాల్గన్నుల కోత బడక కృప చేసి నన్ను చేరి కావు అరుణాచల.
అరుణాచల క్షేత్రంలో జరిగేటువంటి అన్ని ఉత్సవాలలో కృత్తికా దీపోత్సవం చాలా ప్రసిద్ధిని పొందింది. తమిళనాడులో సౌరమాన ప్రకారంగా పూజా కార్యక్రమాలు, ఇతరమైన శుభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తమిళనాడులో సౌరమాన ప్రకారంగా వచ్చేటువంటి కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం రోజున జరిగేటువంటి ఈ కృత్తికా దీపోత్సవం చూడటానికి లక్షలాది మంది భక్తులు ఈ అన్నామలై, తిరువణ్ణామలై, అరుణాచలము, అరుణాద్రి, శోణగిరిగా పిలువబడేటువంటి ఈ క్షేత్రానికి తరలివస్తూ ఉంటారు. ఆలయమంతా విద్యుత్ దీపాలతో ధగద్ధగాయమానంగా మెరిసిపోతూ ఉంటుంది. ప్రజలందరూ ఆనందోత్సవాలతో స్వామిని సందర్శించుకుని అనేక విధాలుగా కీర్తిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో మరొక విశేషం ఏమిటంటే, గంగానది ఇతర నదులతో కలిసి అరుణాచలంలో ఉండేటువంటి అన్ని తీర్థాలలో అధివసిస్తూ ఉంటుంది అని మనకి అరుణాచల స్థల పురాణం చెప్తుంది. కాబట్టి సౌరమాన ప్రకారంగా వచ్చేటువంటి కార్తీక మాసంలో అరుణాచలంలో ఏ తీర్థంలో స్నానం చేసినా సరే గంగానది స్నాన ఫలితం లభించటం అనేది ఒక విశేషం. కన్నుల పండుగగా జరిగేటువంటి ఈ కార్తీక కృత్తికా దీపోత్సవ కార్యక్రమంలో మరొక విశేషం ఏమిటంటే, అరుణాచలంలో ఉండేటువంటి భక్తులందరూ తమ ఇళ్ల ముంగిట చక్కగా ముగ్గులు వేసి అందులో దీపాన్ని వెలిగిస్తారు. ఒకవేళ మేడలు అట్లా ఉన్నాయనుకోండి, ఆ మేడల మీదనే నీళ్లు జల్లి చక్కగా ముగ్గు వేసి అందులో దీపం పెట్టి అరుణాచల కొండ మీద ఎప్పుడైతే ఈ కృత్తికా దీపాన్ని వెలిగిస్తారో అప్పుడే తమ గృహాలలో ఉండేటువంటి దీపాలను కూడా వెలిగించటం అనేటువంటిది ఒక సంప్రదాయం. రెండోది, గర్భగుడిలో దేవుడి కోసం మనం వెళ్ళి ఆయన్ని దర్శించుకుంటూ ఉంటాము. ఇటువంటి కృత్తికా దీపోత్సవాలలో మనల్ని చూడటానికి ఆ దేవుడే ఉత్సవమూర్తిగా బయటికి వచ్చి మనల్ని దర్శిస్తాడు. ఇది అరుణాచలంలో ఉండేటువంటి గొప్ప విశేషం. ఈ కృత్తికా దీపోత్సవ సంరంభంలో ఆలయంలో ఉండేటువంటి పదహారు స్తంభాల మండపం దగ్గర దీపాలను వెలిగించటం అనేటువంటిది ఒక విశేషంగా జరిగేటువంటి ఆగమ సంప్రదాయ ప్రకార ఉత్సవం. అర్చక స్వాములు ఎంతో భక్తితో ఈ దీపోత్సవ కార్యక్రమానికి శుభారంభం చేస్తారు. తొలుతగా ఐదు దీపాలను వెలిగిస్తారు. ఈ ఐదు దీపాలు మనలో ఉండేటువంటి పంచ ప్రాణాలకు ప్రతీక. ఆలయంలో ఉండేటువంటి ఈ పదహారు స్తంభాల మండపం ముందర ధ్వజస్తంభము, బలిపీఠము, వీటి దగ్గర ఈ ఐదు దీపాలను ఉంచి వెలిగిస్తారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి అనుసంధానం గావించబడిన ఆ అగ్నిని అరుణాచలం కొండ మీద ఆ కృత్తికా దీపారాధనలో వినియోగించటం అనేటువంటిది సంప్రదాయం. ఇటువంటి కృత్తికా దీపోత్సవంలో స్వామివారు విశేషమైన అలంకారాలతో భక్తులకందరికీ తన దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తూ ఉంటారు.
అరుణాచల శివ అరుణాచల.
లింగోద్భవమే జరిగిన క్షేత్రం, గిరిజా శివుడే వెలసిన క్షేత్రం, అరుణాచలమే అరుణాచలమే.
అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. అరుణగిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం, నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం. కడుదయతోటి ముక్తి నొసగు భరణీ దీపం, భరణీ దీపం, భరణీ దీపం.
అరుణాచల దీపం ఆది శివుని రూపం, హరోం హరా అంటే చింత తీర్చు దీపం. అరుణాచల దీపం ఆది శివుని రూపం, హరోం హరా అంటే చింత తీర్చు దీపం.
ఒక కృత్తికా దీపోత్సవంలోనే కాకుండా ఇతర ఉత్సవాలలో ఒక విశేషం కనిపిస్తుంది మనకి అరుణాచలంలో. అదేమిటనంటే స్వామివారు ఏ ఉత్సవానికి బయలుదేరినా సరే సపరివార సమేతంగా బయలుదేరుతారు. మిగతా చోట్ల ఈ విధమైన విధానం మనకి కనిపించదు. కానీ ఒక అరుణాచలంలో మాత్రము స్వామివారి యొక్క ఉత్సవ సంరంభంలో సమస్తమైన పరివార దేవతలందరూ పాల్గొనటం అనేటువంటిది ఒక మహోన్నతమైనటువంటి అంశము. చక్కగా ఈ కృత్తికా దీపోత్సవ శుభవేళ సాయంకాలం నిదానంగా రాత్రిగా మారుతున్నటువంటి సన్నివేశాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. మొత్తం ఆలయమంతా విద్యుద్దీప కాంతులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంది. మొత్తం ఆలయం చుట్టూతా ఉండేటువంటి ప్రాంతంలో కూడా ప్రజలందరూ ఆనందోత్సాహాలతో తమ ఇళ్లను అలంకరించుకున్నారు. ఎప్పుడెప్పుడు కొండమీద కృత్తికా దీపాన్ని వెలిగిస్తారా, మనం కూడా మన ఇళ్లల్లో ఆ దీపాన్ని వెలిగిస్తూ ఆ కొండమీద వెలిగేటువంటి దీపాన్ని చూచి మన జీవితాన్ని సార్థకం చేసుకుందాము అంటూ భక్తులందరూ ఆ దీపోత్సవం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఆత్మదీపోభవ. భారతీయ సంప్రదాయంలో దీపానికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఎన్ని దోషాలు మనం తెలిసి తెలియక చేసినా ఆ దోషాలన్నీ పోవటానికి ఇంట్లో వెలిగించిన ఒక్క దీపం చాలు. మనలో ఉండేటువంటి దుష్కృతులన్నీ పోయి మన ఇల్లు శుభ సౌభాగ్యాలుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
మరి గ్రామం, గ్రామాలతో కూడుకున్న రాష్ట్రం, రాష్ట్రాలతో కూడుకున్న దేశం, అనేక దేశాలతో కూడుకున్న ఈ ప్రపంచంలో ఉండేటువంటి దోషాలు పోవటానికి మరి ఏది ఉపకరణము అనంటే ఇదిగో ఇలా దేవాలయంలో వెలిగించేటువంటి దీపాలు, విశేషించి కార్తీక మాసంలో వెలిగించేటువంటి ఈ కృత్తికా దీప మహోత్సవాలు సమస్తమైన దోషాలన్నీ పోగొట్టి సామాజిక శ్రేయస్సును కలిగిస్తుంది అని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. భారతదేశంలోనే కృత్తికా దీపోత్సవానికి మొట్టమొదటి పేరు ఏదయ్యా అంటే అరుణాచలము. అటువంటి ఈ అరుణాచల దివ్యక్షేత్రంలో అర్చకస్వాములు ఆరాధించి పూజించేటువంటి దీపాలను మనం చూస్తూ ఉన్నాము. అటువంటి దీపాలను దర్శనం చేసుకుని సమస్త ప్రజలందరూ ఆనందోత్సాహాలతో స్వామివారిని వేనోళ్లగా కీర్తిస్తూ ఉన్నారు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీప నమోస్తుతే. దీపం వలన సకల శుభాలు కలుగుతాయి. అందులో సాయంకాలం పూట వెలిగించేటువంటి దీపం వల్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇటువంటి ఈ కృత్తికా దీపోత్సవంలో కొండ మీదకి ఈ యొక్క దీపాన్ని వెలిగించేటువంటి పాత్రను తీసుకువెళ్తూ ఉంటారు. ఈ కృత్తికా దీపం గురించి మనం తెలుసుకునే ముందర ఒక అంశం తెలుసుకోవాలి. అరుణాచలంలో ఉండేటువంటి దేవాలయానికి ఎంత ప్రశస్తి ఉన్నదో అదే ప్రశస్తి ఆలయానికి వెనక భాగంలో ఉండేటువంటి కొండకు ఉన్నది. దానినే మనం అరుణాచలము అంటాం. అంటే అరుణాచలానికి ముందరగా దేవాలయం ఉన్నది అని దాని అర్థం. సహజంగా కొండ మీద దేవుడు ఉంటాడు, దేవుడికి ఆలయం కట్టబడుతుంది, అక్కడికి మనం వెళ్తాం. కానీ అరుణాచలంలో పైన లింగము ఉండదు, ఆలయము ఉండదు. పర్వతమే లింగము, పర్వతమే దేవాలయం, శివుడే పర్వతము, పర్వతమే శివుడు. కాబట్టి అరుణాచలంలో ఉండేటువంటి గొప్ప అంశం ఏంటంటే మన కళ్లకు ఎదురుగుండా కనిపించేటువంటి ఆ కొండ సాక్షాత్తు శివస్వరూపము, ఆయనే అగ్నిస్వరూపము. ఈ సృష్టిలో నేనంటే గొప్ప, నేనంటే గొప్ప అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కలహించుకున్నప్పుడు వారి మధ్య అగ్నిస్తంభంగా ఆవిర్భవించారు మహాశివుడు. అటువంటి అగ్నిస్వరూపంగా ఆవిర్భవించినటువంటి ప్రదేశం ఇదిగో మనం చూస్తున్న ఈ అరుణాచలం. ఆ తర్వాత స్వామివారు తన అగ్నితత్వాన్నంతా ఈ పర్వత రూపంలో ఇమిడ్చి దానిలో ఆయన కూడా ఆవహించి ఉన్నాడు. కాబట్టి అరుణాచల లింగం, అరుణాచల కొండ, అరుణాచల రూపంతో ఉండి శివుని రూపం, ఈ మూడు ఒక్కటే.
అరుణాచల దేవాలయంలో ఉన్నటువంటి అగ్నిలింగ స్వరూపంలో ఉండేటువంటి స్వామివారిని దర్శించినా, ఏ లింగము ఏ దేవాలయము లేనటువంటి ఆ యొక్క అరుణాచలం చూచినా మనకి సమానమైనటువంటి పుణ్యం లభిస్తుంది. దర్శనము స్మరణము వల్ల కూడా పాపాలు పోతాయి. కనుక అటువంటి అరుణాచలం మీద ఇప్పుడు కృత్తికా దీపోత్సవ కార్యక్రమం వైభవంగా జరగబోతూ ఉంది. ఈ తీసుకువెళ్ళేటువంటి ఈ జ్యోతి పాత్రని కొప్పురాయి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఇది ఒక పెద్ద రాగి పాత్ర. సహజంగా అరుణాచలం కొండ మీద అందరూ తిరగరు, ఎందుకంటే పాదాలతో పరమశివుని తొక్కాము అనేటువంటి భావనతో చాలామంది వెళ్ళరు. కానీ కొన్ని పవిత్రమైన కార్యక్రమాల్లో మాత్రం అందరూ వెళ్తూ ఉంటారు, సేవించుకుని వస్తూ ఉంటారు. దీపనాడార్ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క కొప్పురాయి అనేటువంటి ఈ దీపజ్వలన పాత్రను పైకి తీసుకువెళ్ళి దానికి సంబంధించిన కార్యక్రమాన్నంతా పూర్తి చేస్తూ ఉంటారు. సుమారుగా మూడు వేల కిలోల ఆవు నెయ్యిని ఈ దీపాన్ని వెలిగించటానికి వినియోగిస్తారు. సుమారుగా ఆరు వందల మీటర్ల తాను గుడ్డను ఈ యొక్క నేతిలో బాగా ముంచి దీపం వెలిగించటానికి ఉపయోగిస్తూ ఉంటారు. అనేక మంది భక్తులు దీనిని మోసుకుంటూ వెళ్ళి కొండ మీద ఏర్పాటు చేసి పూజలన్నీ చేసి శంఖనాదం చేసి ఆ తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఈ కృత్తికా దీపాన్ని వెలిగిస్తారు. సుమారుగా రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తు ఉన్నటువంటి కొండ మీదకి ఈ కృత్తికా దీపాన్ని తిరిగి వెలిగిస్తూ ఉంటారు. పదకొండు రోజుల పాటు ఈ దీపం ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఎప్పుడైతే కొండ మీద ఈ కృత్తికా దీపాన్ని వెలిగించారో వెనువెంటనే భక్తులందరూ హరహర మహాదేవ శంభో శంకర, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ స్వామివారిని కీర్తిస్తూ నమస్కృతులు సమర్పిస్తూ ఉంటారు. ఎప్పుడైతే కొండ మీద కృత్తికా దీపాన్ని వెలిగించారో మరుక్షణం అరుణాచల పట్టణంలో ఉండేటువంటి భక్తులందరూ తమ ఇళ్లల్లో ఉండేటువంటి దీపాన్ని వెలిగిస్తారు. మరొక మాట, కృత్తికా దీపాన్ని ఎవరైతే చూస్తారో, ఎవరైతే ఇటువంటి కృత్తికా దీపోత్సవ కార్యక్రమంలో తోరణాలు కట్టి దాని కింద నుంచి దూరి వెళ్తారో అటువంటి భక్తులు మరణించిన తర్వాత యముడి ద్వారంలోకి వెళ్ళరట. కాబట్టి ఓ సద్గతులు లభించేటువంటి ఈ కృత్తికా దీపోత్సవం మంగళకరము, శుభకరము, ఆనందకరము. ఈ రకంగా అనేక విశేషాలతో అరుణాచల క్షేత్రం ప్రకాశిస్తూ ఉంటుంది. భారతదేశంలో జరిగేటువంటి ఉత్సవాలలో ఏ విధంగా అయితే పూరీలో జగన్నాథ రథ మహోత్సవం, తిరుమలలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు, వివిధ ప్రాంతాలలో జరిగేటువంటి ఉత్సవాలు ఎట్లా ప్రసిద్ధి పొందాయో అట్లాగనే అరుణాచలంలో సౌరమాన ప్రకారంగా కార్తీక మాసంలో జరిగేటువంటి ఈ కృత్తికా దీపోత్సవం అంత వైభవంగా సమస్తమైన భక్తులకందరికీ సకల పుణ్యాలను ప్రసాదిస్తూ ఉంటుంది. ఇటువంటి కృత్తికా దీపోత్సవాన్ని చూసి మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. ఆత్మాత్వం గిరిజామతి సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచనా నిద్రా సమాధి స్థితి సంచారః పదయోః ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వా గిరో యద్యత్ కర్మ కరోమి తత్తఖిలం శంభో తవారాధనం. కాబట్టి మనం చేసేటువంటి జీవన ప్రక్రియలన్నీ ఓ స్వామి నీకే సమర్పిస్తున్నాను అనేటువంటి ఒక భక్తి భావనతో మనం జీవనం కొనసాగిస్తే మన జీవితం ధన్యమవుతుంది. అటువంటి అరుణాచల స్వామివారి యొక్క దివ్య కృపాకటాక్ష వీక్షణాలకు ఈ కృత్తికా దీపోత్సవ వీక్షణం ఎంతగానో ఉపకరిస్తుంది. అందరూ ఈ కృత్తికా దీపోత్సవ మహోత్సవాన్ని వీక్షించి జీవితాన్ని ధన్యం చేసుకోవలసిందిగా సంభావన గావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.